హలో అండి, welcome to our channel Shanti home maker. ఇన్ని రకాల స్వీట్స్ వచ్చినా సరే ఇప్పటికీ ఆంధ్ర వాళ్ళందరూ ఇష్టపడే sweet బూరి. ఈ బూరి క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఒక కప్పు మినప్పిండికి ఒక కప్పు బియ్యం రవ్వ వేసుకోవాలి. బియ్యం రవ్వ బాగా మరుంగా కాకుండా మెత్తగాను కాకుండా సన్నగా రవ్వలా ఉంటే క్రిస్పీగా ఉంటుంది బూరి. అలాగే లోపల పూర్ణంకి ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకొని పావు కప్పు కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పూర్ణం. లోపల పూర్ణం ఉండలు చుట్టేటప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ లేదంటే వరిపిండి కానీ రాసుకొని చుట్టారంటే చేతికి అంటుకోకుండా రౌండ్గా వస్తాయి. బూర్లు వేసేటప్పుడు ఆయిల్ బూరు మునిగేటట్టు ఉండాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పూర్ణం మినప్పిండిలో ముంచి బూరు వేస్తే బూరి చక్కగా రౌండ్గా క్రిస్పీగా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మార్కెట్లోకి ఎన్ని రకాల స్వీట్స్ వచ్చినా సరే ఈ బూరిని పడగొట్టే sweet మాత్రం ఇప్పటికీ లేదు, రాదు. చక్కగా ఈ బూరి వేడిగా ఉన్నప్పుడే చేతివేలితో మధ్యన కొంచెం గ్యాప్ ఇచ్చి నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆ రుచే వేరు. ఇప్పటికీ ఆంధ్ర వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ అయినా సరే, ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా పండుగలకి బూరి తప్పనిసరిగా ఉండాల్సిందే, అది సాంప్రదాయంగా కూడా. మరి ఇలాంటి బూరెల్ని ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేశారంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా టేస్టీగా చేసేయచ్చు. చాలామందికి బూరి తినడం చాలా ఇష్టం, అయితే చేయటం రాక సరిగ్గా కుదరక చేయలేరు. ఇలాంటి టిప్స్ పాటించి చేస్తే చాలా ఈజీగా చేసేయచ్చు. మీకు నచ్చిందా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.